మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి మైసూర్ పాక్ని? అసలు చూస్తుంటే చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేయండి. నేను ఎక్కడా ఇందులో బేసన్ పౌడర్ అస్సలు వాడలేదండి. ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే ఇదేంటో మీకు తెలుస్తుంది కదా తమ్నైల్ చూడంగానే, మైసూర్ పాక్ వితౌట్ బేసన్ పౌడర్ అండి. శనగపిండి వాడకుండా మనం దీన్ని ప్రిపేర్ చేస్తున్నాం. అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే ఇలా నోట్లో వేస్తే అలా కరిగిపోతుందన్నమాట. అంత సాఫ్ట్గా ఉందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Hi hello friends, welcome to my world my kitchen. చూశారు కదా తమ్మునేల్లో ఏం చెప్పానో, అంగన్వాడీ పిండి అండి. అదే బాలామృతం. డెలివరీ అయిన వాళ్ళకి, ప్రెగ్నెన్సీ లేడీ వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే బాలామృతం పిండి అన్నమాట. దీన్ని నేను ఆల్రెడీ అంతకుముందు ఓపెన్ చేశాను, బట్ మీకు వీడియో రాలేదు. ఇది వచ్చేసి two K Gs two and half K Gs వరకు ఉంటుంది. సో ఒకసారి మనం దీన్ని యూజ్ చేసుకోలేం కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్ నిండా తీసుకుందామండి. చూసారా, ఇక్కడ నేనైతే ఒక వన్ కప్పు బాలామృతం పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా స్మూత్గా అయితే పిండి పట్టేసుకోవాలి. మనకి డైరెక్ట్గా స్మూత్ అంటే రాదు కదా. సో ఇప్పుడు దీన్ని ఈ మిక్సీ పట్టిన దాన్ని నేను జల్లెల్లో వేసి జల్లించుకుంటున్నానండి. మనకి ఇది సాఫ్ట్ మైసూర్ పాక్ కదండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. మనకి ఎక్కడ బరక అనేది ఉండకూడదు. సో చాలా అంటే చాలా ఒకటికి రెండు సార్లు అయినా జల్లించేసుకోండి. ఓకే, చూడండి ఇక్కడైతే ఎంత స్మూత్గా ఉందో. ఎంత స్మూత్గా ఉంటే మన మైసూర్ పాక్ కూడా అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకే, ఇదొక్క విషయం గుర్తుపెట్టుకోండి మీరు. ఇప్పుడు మనం జల్లించుకున్నదంతా ఒక బౌల్లో తీసుకున్నాను. మనకి పక్కా మెజర్మెంట్స్ కావాలి కదా. మనం తీసింది ఈ చిన్న కప్పు ఒక గిన్నె అంత అయిందండి. ఆ తర్వాత దీన్ని బౌల్లో తీసుకొని ఇక్కడ నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యిని కూడా కరిగించుకుంటున్నానండి. ఆల్రెడీ పేరుకుపోయింది కదా, గడ్డ కట్టింది కదా. చూడండి, ఏ కప్పుతో అయితే మనం పౌడర్ తీసుకున్నామో అంగన్వాడీ పిండి, అదే కప్పుతోటి one and half cup one and half cup నెయ్యి. కాకపోతే నేను వన్ అండ్ హాఫ్ కప్పు నెయ్యి తీసుకోవట్లేదు. ఇక్కడ కొంచెం హెల్తీగా నెయ్యి అయింది. మిగతాది కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని వన్ కప్పు పూర్తిగా వన్ కప్పు పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ పిండి మిశ్రమం ఎక్కడ మనకి ఉండలు అనేది లేకుండా చూసుకోవాలి. సో బాగా ఎక్కడ బబుల్స్ లేకుండా బాగా చక్కగా కలుపుకోవాలి. ఓకే, అసలు మైసూర్ పాక్ చేయడం చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. బట్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తెలిస్తే చాలు. ఓకే, ఖచ్చితంగా అందరికీ సెట్ అయ్యి అందరికీ పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. నేను చెప్పాను కదా, వన్ కప్పు బాలామృతం పిండి తీసుకుంటే one cup one and half cup sugar తీసుకోవాలి. అదే కప్పుతోటి మళ్ళీ మనం నెయ్యి కానీ ఇంకా ఆయిల్ కానీ same one and half cup use చేస్తే సరిపోతుంది. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ కొలతలు అనమాట ఇవి. దాన్ని మనం పొయ్యి మీద పెట్టేసుకొని ఇలా ఒక బౌల్లో ఆయిల్ కానీ గీ కానీ రాసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు అంటే రెడీ చేసుకోవడం, పాకం రావడం ఇదంతా హడావుడిగా ఉంటుంది కదా. సో దీన్ని మనం ముందే ప్రిపేర్ చేసి ఒక బౌల్లో ఆయిల్ రాసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మన పంచదార అంతా బాగా కరిగింది. లైట్ తీగ పాకం అండి. చూడండి, మనకు పూర్తిగా తీగ పాకం రాలేదు, లైట్గా తీగ పాకం వచ్చింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఈ పాకంలో వేసేసుకొని ఎక్కడ అడుగు అనేది అంటకుండా బాగా కలుపుకోవాలి. ఓకే, మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ నుంచి అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండండి. ఇది కొంచెం దగ్గర పడేటప్పుడు ఇందులో నేను కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ యూస్ చేసుకుంటున్నాను. మీకు సాఫ్ట్ మైసూర్ పాక్ అంటే మైసూర్ పాక్ కలర్ చూపించాలి కదండి, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. సో ఏమనుకోకండి, బట్ చాలా బాగుంటుంది. ఓకే, ఎక్కడ మీకు మిస్టేక్ అనేది ఎక్కడ కనిపించదు, టేస్ట్ కూడా మారదు. ఓకే, చూడండి, మనకి మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని శనగపిండితో చేసినట్టే యాజ్ టీస్ కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందాక ఆల్రెడీ ఒక వన్ కప్పు నెయ్యి మాత్రమే వేసుకున్నాం కదా, మిగతా హాఫ్ కప్పు నెయ్యిని నేను దీంట్లో వేసుకుంటున్నాను. ఈ పిండి మిశ్రమం బాగా ఉడుకుతుంది, దగ్గర పడుతుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక్కొక్క స్పూన్ వేసి కలుపుకుంటూ ఆ స్పూన్ కలిసిన తర్వాత మరొక స్పూన్ నెయ్యి వేసుకుంటూ ఇలా ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ యాడ్ చేసుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు మన మిశ్రమం అంతా బాగా అంటే చాలా బాగా దగ్గర పడింది. కానీ మనకి ఇంకొక విషయం ఏంటంటే అది కరెక్ట్గా ఇదే పాకం స్టేజ్ అని ఎలా తెలిసిద్ది అంటారు కదా. ఒక్కసారి జస్ట్ ఇలా పడ వేళ్ళతోటి పట్టుకొని చూసి ఇలా నలిపితే ఒక చిన్ని బౌల్లా బౌల్లాగా బౌల్లాగా వచ్చేసిందా, అప్పుడు మనకి ఈ పాకానికి పర్ఫెక్ట్గా రెడీ అయిందని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట.
కరెక్ట్గా మనకి పాకం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పెట్టుకోవాలండి. మరీ ముదిరిందా రాదు, పర్ఫెక్ట్గా రాదు. సో కొంచెం లేతగా ఉన్నప్పుడే పెట్టేసుకొని దాన్ని దింపేసుకొని ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, మనం వేసినప్పుడు పైన అంతా నెయ్యి ఎలా తేలిందో. దీన్ని రూమ్ టెంపరేచర్లో ఒక టూ త్రీ అవర్స్ పూర్తిగా చల్లారేంత వరకు దీన్ని మనం అలాగే వదిలేయాలి. ఓకే, చూడండి, ఇక్కడ మనకిప్పుడు మనం పైన తేలి ఉన్న ఆయిల్ అంతా నెయ్యి అంతా లోపలికి వెళ్ళిపోయింది, అలాగే పూర్తిగా గట్టిపడింది. ఇప్పుడు మనం దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకుందాం. కట్ చేసుకొని బోర్లి చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. ఓకే, నేనైతే కొంచెం పెద్ద సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి. మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఓకే, ఇలా కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్ వేసి దాన్ని బోర్లి చేసుకొని తీసుకేసుకున్నామా. చూడండి, నేనైతే ఒకసారి ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసేసుకున్నాను, ఇంకెక్కడైనా గట్టిగా అంటుకుపోతుందేమోనని. ఒక్కసారి మీరే లుక్ వేయండి, ఎంత పర్ఫెక్ట్గా సాఫ్ట్ మైసూర్ పాక్ అండి. మనం ఎక్కడా శనగపిండి వాడలేదు, ఓన్లీ పాలామృతంతో ఇంత పర్ఫెక్ట్గా అసలు నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందనమాట. అంత టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మెజర్మెంట్స్ ఒకటే ఒకటి, వన్ కప్కి one and half cup oil, one and half cup ghee లేదా sugar one and half cup. ఇదే పక్కా మెజర్మెంట్స్ అండి. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా డెఫినెట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా అలాగే షేర్ చేయండి మీకు నచ్చితే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. నేను మీకు దీన్ని బ్రేక్ చేసి మరీ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చింది డెఫినెట్గా.